Telugu cinema ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న దర్శకుల్లో దర్శకధీరుడు rajamouli ఒకరు. ఆయన చేసిన ప్రతి సినిమా కూడా ప్రేక్షకుల్ని అలరించడంలో ముందు వరుసలో ఉంటాయి. అందుకే rajamouli తో సినిమా చేయడానికి ప్రతి ఒక్క హీరో కూడా ఆసక్తి చూపిస్తున్నారు. నిజానికి బాహుబలి సినిమాతో పాన్ ఇండియా వైడ్గా తన సత్తాను చాటుకున్న ఆయన ఇప్పుడు మహేష్ బాబుతో చేస్తున్న సినిమాతో మరోసారి తన సత్తా చాటాలని చూస్తున్నారు. అయితే ఈ సినిమా మీద ఇప్పటికే ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలైతే ఉన్నాయి. మరి దానికి తగ్గట్టుగానే rajamouli ఈ సినిమాని ఎక్కడా తగ్గకుండా తెరకెక్కించి మరొక బ్లాక్ బస్టర్ సక్సెస్ని అందుకోవాలని చూస్తున్నారు. ఇదిలా ఉంటే rajamouli నితిన్తో చేసిన సై సినిమా ఒక మంచి సక్సెస్ అందుకుంది. అయితే ఈ సినిమాలో నితిన్తో పాటు శశాంక్ సెకండ్ హీరో క్యారెక్టర్ని పోషించారు. అయితే ఆ టైంలో తమిళ్లో సూర్య అప్పుడప్పుడే హీరోగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇస్తున్నారు. కాబట్టి ఆ పాత్ర కోసం rajamouli సూర్యని అడిగారట. కానీ ఆ పాత్రకి సూర్య అంతగా నచ్చకపోవడంతో రిజెక్ట్ చేశారట. అప్పట్లో సూర్య rajamouli డైరెక్షన్లో నటించే అవకాశాన్ని కోల్పోయారంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక న్యూస్ వైరల్ అవుతోంది. ఈ సినిమాకైతే ఇప్పుడు సూర్య rajamouli సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ నచ్చినా చేస్తానని ఓపెన్గా చెప్తున్నారు. అప్పుడు ఆ క్యారెక్టర్ని మిస్ చేసుకున్నందుకు కూడా తన సన్నిహితుల దగ్గర చాలా వరకు బాధపడ్డాడట కూడా. తమిళ మీడియాలో కొన్ని కథనాలు అయితే వస్తున్నాయి. నిజంగా rajamouli గొప్పతనం గురించి తెలియనప్పుడు చాలా మంది అతని సినిమాలు రిజెక్ట్ చేశారు. బాహుబలి సినిమాలో కూడా చాలా మంది నటుల్ని తీసుకోవాలనుకున్నా అందరూ ఆ క్యారెక్టర్స్ని రిజెక్ట్ చేశారు. కానీ అప్పుడు వాళ్ళకి తెలియదు ఆయన ఎలాంటి మ్యాజిక్ చేయబోతున్నారని. అందుకే వాళ్ళు దాన్ని ఊహించలేక ఆ క్యారెక్టర్స్ని రిజెక్ట్ చేశారు. ఇక మొత్తానికైతే ఇప్పుడు rajamouli డైరెక్షన్లో నటించడానికి ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క నటుడు కూడా ఆసక్తి చూపిస్తుండడం విశేషం. మొత్తానికైతే ఇప్పుడు మహేష్తో చేయబోయే సినిమాతో తనని తాను మరోసారి స్టార్ డైరెక్టర్గా ప్రూవ్ చేసుకోవాలనే ప్రయత్నంలో rajamouli ఉన్నారు. దానికి తగ్గట్టుగానే ఈ సినిమాకి సంబంధించి ప్రీ ప్రొడక్షన్ వర్క్ మొత్తం పూర్తి చేసి తొందరలోనే సెట్ మీదకెళ్లే ప్రయత్నంలో బిజీగా కొనసాగుతున్నారు. ఇప్పటికే మహేష్ బాబుకు సంబంధించిన మేకోవర్ కూడా ఫినిష్ చేశారు. ఇదిలా ఉంటే రీసెంట్గా మహేష్ బాబు ఒక సూపర్ లుక్లో మనకి దర్శనమిచ్చారు. బాహుబలి, RRR సినిమాలతో ఒక మ్యాజిక్ క్రియేట్ చేసిన ఆయన మహేష్ సినిమాతో మరోసారి స్టార్ బ్లాక్ బస్టర్ని అందుకుని ఆయన క్రేజ్ ఎలా ఉంటుందో ప్రూవ్ చేసుకోవాలని ట్రై చేస్తున్నారు. ఒక తెలుగు సినిమా స్థాయిని వరల్డ్ స్థాయికి తీసుకెళ్లడానికి తెలుగు సినిమా అంటే ఏంటో తెలిసేలా చేయబోతున్నారనేది మాత్రం వాస్తవం.